మళ్ళీ చెప్పు ఏంది?
వాడు పైన ఉన్నాడు, నేను కింద ఉన్నాను భూలోకంలో.
మీ ఆయన వచ్చాడా? ఎక్కడికి వచ్చాడు?
నా దగ్గరికి వచ్చాడు. మరి జనవరిలో ఎందుకు వచ్చాడు?
ఏమన్నాడు వచ్చి?
మరి నవంబర్లో పుట్టినరోజు మనిషి ఇప్పుడు జనవరిలో వచ్చారు, ఎందుకు వచ్చారు మరి?
వచ్చి ఏమన్నాడు?
ఏమనలేదు.
హ్మ్.
ఏమంటాడు అది కూడా చెప్పనా నేను?
<chuckles>
నీకు పెళ్ళి అవ్వలేదు ఏమన్నా చెబుదామంటే ఇంకేం చెప్పను? పెళ్ళి అవ్వకపోయినా అన్నీ తెలుసు నీకు, నీకు తెలియకపోవటం ఏంటి?
మీ ఆయన వస్తాడా అప్పుడప్పుడు?
వస్తాడు.
వచ్చి డోర్ కొడతాడా?
డోర్ కొట్టాడు, పక్కన పడుకుంటాడు వచ్చి.
ఓ my God! ఓరి దేవుడో!
నిజమే, ఎలా కొలం కదా.
ఎప్పుడెప్పుడు వస్తాడు?
ఎప్పుడెప్పుడంటే ఆయన ఇష్టం, ఎప్పుడు రావాలి, ఎప్పుడు నేను గుర్తొస్తే అప్పుడు వస్తాడు.
ఇప్పటికి కూడా వస్తాడా ఆయన? అంటే
ఎన్ని 16 ఏళ్ళు 17 ఏళ్ళు అయ్యింది.
నీకు మొగుడు ఉన్నట్టే.
15. మొగుడు ఉన్నట్టే కూడా నన్ను హ్యాపీగా చేసి వెళ్ళిపోతాడు తెలుసా.
మొగుడు ఉన్నట్టే.
నాకు నీరసం కూడా వస్తుంది.
ఆ! ఓరి నాయనో!
మరి ఎవరు చెబితే నమ్మరు. మా పిల్ల ఎక్కడ అనకు నవ్వుతారండి అనేది అప్పుడు.
మీ ఆయన వస్తాడంటే అసలు ఇది మామూలు విషయం కాదు. ఇలాంటివి నేను నమ్మేవాడిని కాదు. కానీ ఏమో మరి నమ్మాల్సి వస్తుంది నువ్వు చెప్తున్నావుగా.
నమ్మితే నమ్ము, లేదా అబద్ధం చెప్పను.
ఏం
మొగుడొస్తాడు నా దగ్గరికి, మొగుడొస్తాడు. సాయిరాం సాయిరాం ఉన్నాడు నా ఇంట్లో, సాయిరాం సాయిరాం. కల్లోకి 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 వస్తాడు నా మొగుడు, ముద్దు పెట్టి వెళ్తాడు నా మొగుడు. కల్లోకి వస్తాడు నా మొగుడు, ముద్దు పెట్టి వెళ్తాడు నా మొగుడు. సిగ్గంట నాకు సిగ్గంట, అయినా సరే చెప్పాను, అయినా సరే చెప్పాను. వీడియోలు తీస్తున్నాడు సన్నాసి, వీడియోలు తీస్తున్నాడు సన్నాసి.
తిట్టే అవకాశం లేక పాటలు పాడుతూ తిడుతున్నావా ఇప్పుడు నువ్వు నన్ను? <chuckles>
సంతోషంగా చెప్తాను, సన్నాసి వీడియోలు తీస్తున్నాడు, సన్నాసి వీడియోలు తీస్తున్నాడు. పెళ్ళి పెడాకులు,
<chuckles>
పెళ్ళి పెడాకులు ఇంకా లేవు, మే నెలలో చేసుకుంటాడంట, మే నెలలో చేసుకుంటాడంట. ఇలా సరదాగా ఆడుకుందాం, అందుకే నేను తెచ్చుకున్నాను.
ఆడుకోవడానికి తెచ్చుకున్నావా?
బాబాకి నాకు కూడా, బాబాకి స్నానం చేసినట్టు బాబాకి భక్తితో పెడతాను. సాయిరాం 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 అనుకుంటా. పుట్టప్పుడు గీతాలు అవి ఇవి పెడతాను. మా బుజ్జిగాడు చూడు ఎలా కూర్చున్నాడు, అడుగు చూడు.
బుజ్జిగాడెవడు? ఓ అమ్మో, బుజ్జిగాడు ఈడా? ఓ అబ్బో!
పెద్దోని పైకి ఎక్కించేసాను, నీకు వద్దామని ముసలోడు అయిపోయావు, వీడికి మళ్ళీ 35 ఏళ్ళు వచ్చినాయి, నాకు వద్దాము అని పైకి ఎక్కించేసాను. చిన్నపిల్లడిని అక్కడ ఎదురుకుండా పెట్టుకున్నాం.
ఆడికి ఏమన్నా తినిపిపోయినావా మరి?
నేను తిన్నట్టే ఆడు తిన్నట్టే. నా పొట్టలో పేగంటే ఆడికి వెళ్తుంది.
ఒకటి బాబా కోసం తీసుకురా, ఒకటి నువ్వు ఆడుకోవడానికి తెచ్చుకోవాలి. రెండు తెచ్చుకోవాలి నువ్వు.
ఏంటి నువ్వు యాక్షన్ చేయకు.
అవి గంటలు.
ఆడుకుంటాను కొట్టి గంటలో ఉంచుకుంటాను కొట్టి పెట్టుకుంటాను కొట్టి తయారు ఒకటే గంట.
అన్ని విధాలా మార్చుకోవచ్చు.
మీ
వచ్చాడండి, అప్పుడే 3 వీడియోలు తీసుకున్నాడండి.
మీ ఆయన ఏమన్నా, నీకు కూడా తెస్తున్నా ఇదిగో. మీ ఆయన ఏమన్నాడు వచ్చి?
ముద్దు పెట్టుకొచ్చి ఎందుకు అలా అడుగుతావు, వెంటనే ఎందుకు పెళ్లి చేసుకోని చెప్పాను.
అహా! సరదాగా అడుగుతున్నా
ఫస్ట్ నైట్ నాడు నువ్వేం చెప్తావు పెళ్ళాన్ని, అలాగే నన్ను చేసాడు.
అహా! నేను దాని గురించి అడగట్లేదు.
మరి నేను నువ్వు చేసావు చెప్పావు అర్థమైంది నాకు.
అడిగిన క్వెషన్ అర్థం చేసుకో. మీ ఆయన ఏమన్నాడు వచ్చి అన్నా.
ఏమనలేదు, గుండెలు కత్తుకుంటాడు దా అంటాడు, వెళ్ళాను. తప్పేంటి?
మాటలేం మాట్లాడ్డా?
మాటలు ఏమి మాట్లాడు, ముద్దు మీద ముద్దు పెడతాడు అంతే.
మనిషి ఉన్నట్టే ఉంటాడా? మనిషి మనిషి ఉన్నట్టే ఉంటాడా?
అసలు మనిషి ఎలా మనం ఉంటామో అలాగే ఉంటాడు.
హ్మ్.
చూసినప్పుడు నీరసం ఉందమ్మా అనేటప్పటికి ఇదేంటి అనుకుంటాను అంతే.
హ్మ్. అంటే నీకు టచ్ అవుతాడా?
చెప్పేది ఇక్కడ ఇక్కడ చెప్పి ఎన్నిసార్లు అడుగుతావు నువ్వు?
<laughs> అంటే వస్తాడన్నందుకు నాకు డౌటొచ్చింది.
నాటకం చెప్తావు, నాటకం నువ్వు. వస్తాడు వస్తాడు, మనసులోకి వస్తాడు, నన్ను వేసుకుంటాడు దెబ్బ, వెళ్తాడు.
ఓరి దేవుడా!
తప్పే ఉన్నది అంతే.
ఓరి నాయనా!
నేను చెబితే ఇక్కడ ఎక్కడ చెప్పకు పిచ్చిముండు అనుకుంటారా అన్నది మా పిల్ల.
<chuckles> నాకే భయమైతుంది ఇప్పుడు.
నాకు నీరసం కూడా వస్తుంది తెలుసా.
హ్మ్. వామ్మో!
ఒక్కోసారి ఇంకో దెయ్యం కూడా వచ్చేస్తుంది, 6 రూపాయలు వచ్చేస్తుంది ఇంకో దెయ్యం. నన్ను దగ్గరికి ఎత్తుకోదని ఇంకో దెయ్యం వచ్చేస్తుంది తెలుసా.
ఎప్పుడు? ఎప్పటినుంచి?
అప్పుడు అలా అలా కూడా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి నాకు.
దెయ్యాలు గూడా?
మరి ఆ రూపంలో వచ్చాను దగ్గరికి రానివ్వను నేను.
అమ్మో! డోర్ తీ అమ్మో! భయమైతుందో నాకు.
<laughs>
నిజానే భయమైతుంది. జోక్ కాదు సీరియస్సు.
డోర్ తీస్తే వచ్చేస్తుంది నిజంగా.
ఒళ్ళు షేక్ అయిపోయింది నాకు నువ్వు ఆ మాట అనంగాల్నే. తీ.
అప్పుడు నేను రామాన్య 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 అనుకుంటాను నేను.
లేనిపోనిది దెయ్యం ఉందా ఏంది? వామ్మో!
అలా కూడా చేసినకుంటే దత్తుడు గారికి కూడా చెప్పాను, అవునండి వాళ్ళైతే మీరు ఒప్పుకోరు కాబట్టి మీ ఆయన రూపంలో వస్తాయండి, నా మొగుడు రూపంలో వచ్చిన దెయ్యాలు తెలిసిపోతాయి.
హ్మ్. హ్మ్. నాకు భయమైతుంది. నువ్వు డోర్ తీ.
నీకు భయం అయితే వెళ్ళి డోర్ నువ్వు తీసుకో.
తీ కనకమ్మ.
అస్సలమ్మా నాటకం నాకు చలి
చలేం పుట్టదులే తీ. ఆ గ్యాస్ ఆన్ చేత్తా తీ.
అస్సలు నువ్వు వెళ్ళి తీసుకో డోర్, నీకు భయం అయితే నువ్వు తీ.
ఏంది నువ్వు దయ్యాలంటున్నావు? నాకు భయం అయ్యేలాగాను.
నీకు మహాభయం వేసేస్తున్నాయి మరి. ఒక 24 గంటలు ఊరి మీద తిరుగుతా, రోడ్డు మీద తిరుగుతా అని ఎక్కడ చూసినా వీడే, ఎక్కడ నేను అందుకే పోలీసులు పట్టుకున్నారు నిన్న.
ఈ ఇంటిని చూస్తేనే భయమైతుంది.
ఎదవేక్షన్ ఎక్కువ ఈ ఇల్లు లక్ష్మీదేవిది.
నిన్న పోలీసులు పట్టుకున్నారండి నన్ను. పట్టుకుంటే కనకమ్మ కనీసం ఏం మాట్లాడ
ఎందుకు ఇచ్చావని అడిగాను, అర్థమైందా? ఈ ఫోను ఎందుకు ఇచ్చావు నువ్వు అని.
<chuckles>
అదే పారిపోతే ఏం చేస్తున్నాడు పోలీసులు అని నాకు తెలియదండి.
<laughs> అంతే ఉన్నాడాయన.
ఇలా చూస్తున్నాడండి, ఒకడు ఒకడు పక్కగా ఉన్నాడు నల్లగాని ఇలా చూస్తున్నాడు.
<chuckles>
ఎందుకు ఇచ్చావు పర్మిషన్ లేకుండా నువ్వు చేతికి ఎందుకు ఇచ్చావు వీడు చెప్పారండి పోలీసులు, నాకు చెప్పాలి కదా. పోనీ కనకం ఆడు పోలీసులు నువ్వు మాట్లాడుకొని అన్నాను కదండి.
అసలు నాకు గ్యాప్ యాడిచ్చిండ్రు వాళ్ళు?
నేను మళ్ళీ రెండోసారి అంటే ఆడు ఇలా అంటున్నాడు.
<chuckles>
సరే ఊరికి మళ్ళీ మూడోసారి అన్నానంటే ఏమండి ఈ పోలీసులు అండి అన్నాడు. ఓరి నాయనో, అప్పుడు నాకు కదా ఏమండి సారీ అండి ఏమనుకోద్దు, మీరు అలా ఒకేసారి చల్ల తీసుకుంటే మరి ధర్మం ఉండాలి కదా, గమ్ముని పారిపోతే చల్లొచ్చు కానీ నా భయం అండి అని అడిగితే నేను పోలీసులు అన్నాక సారీ అండి.
అవును. మాట్లాడినోళ్ళే. హ్మ్.
నాలుగు కూడా వెళ్ళేటప్పుడు నవ్వుతూ సారీ అమ్మ, ఇలాగే ఒక అబ్బాయి ఉన్నాడు కనిపించట్లేదని. ఎందుకంటే ఏమీ లేదు ఏమీ లేదు అలా పరుగులేరు ఇద్దరు అలా వస్త తిరిగేస్తారా?
అవును.
రేపు చేశాడు ఎవరినో వాడు, రేపు చేశాడు, బలమైన కారణం ఉంది కాబట్టి వాళ్ళు అలా తిరుగుతున్నారు.
ఏం లేదని అంటాను. చెప్పట్లేదు గదా! వాళ్ళు చెప్పర్లే మనకి. అప్పటికి అడిగినాం గానీ ఇక్కడోళ్ళు కాదు వాళ్ళు.
వాళ్ళు రహమత్ నగర్ పోలీసులు కాదు, మరి ఎక్కడ పోలీసులు
ఎక్కడోళ్ళో మరి.
తెలిసిపోతున్నారు. తర్వాత నువ్వే సారీ చెప్పారు.
హ్మ్. ఎంత బా మాట్లాడిండు తర్వాత.
అవును, ఆడు పొట్టెట్టేస్తున్నాడు ఎటు వెళ్ళకుండానే అని ఇలా ఎలా అనేసి.
చాలా బా మాట్లాడిండు. ఆ! పొట్ట ఇట్టా ఆనిచ్చిండు. <chuckles> ఆ! ఫోన్ ఇట్ట తెత్తండు. ఫోన్‌లో జూత్తండు. నన్ను జూత్తండు.
ఈడు ఫోన్ ఆడు ఫోన్లు చూస్తాను, వీడు చూడట్లేదు, వీడు గమనిస్తున్నాడు అలాగా.
ఆ! హ్మ్.
ఈ ఎదలున్నాడు ఎలాగ తన్నేస్తాడు వీళ్ళిద్దరు తన్ని మరి పారిపోతాడు.
ఆ! నడు స్టేషన్‌కంటండ్రు.
దొరికినాడు నడు పోలీస్ స్టేషన్ కన్నారా?
ఆ! అసలు వేరే వాడు నా ప్లేస్‌లో ఉండుంటే పోలీస్ స్టేషన్‌కి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. రోడ్డు మీద మాట్లాడరేమి.
అమ్మమ్మ రోడ్డు మీద మాట్లాడతారు అంటే కనుక ఊరికే తీసుకుపోరు, అన్నీ తెలిసాకనే తీసుకెళ్తారు.
వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. వీడే అని కన్ఫర్మ్ చేసుకొని ఇంక నడు స్టేషన్‌కంటండ్రు. ఏం మాట్లాడుతండ్రు మీరు? వాడు నేనెందుకవుతా?
నేను ఇలా చూడగానే చెప్పేశాను, వాడి చిన్ని కళ్ళు నిలువు ఫేసు, నీది ఆలసిప్ప కళ్ళు, ఇంతంత కళ్ళు నీయి, బొర్ర ముక్కు, బొర్ర దిబ్బ పిగాయలు అన్నాయి.
సరిగ్గా చూడండి ఒకసారి అన్నా. హ్మ్. ఆ! ఆ! నడ్ ఇదిగో ఇదే వద్దన్నది.
ఆడేమో లిమిట్గా ఉన్నాయి వాడి, అంతేగాని నీది వాడిది ఎక్కడ పోలిక?
లిమిట్‌గున్నాయి ఆడియి?
ఆడి పోలిక వెళ్ళు, నీ పోలిక వెళ్ళు. మా <coughs> లేదు లేదు.
పోలిక వేరే కానీ కొంచెం గడ్డం, పర్సనాలిటీ, హైటు అది చూసిండ్రాళ్ళు. తర్వాత నేను ఇది కాదు, ఇది, ఇది కాదు.
ఎంత బాగా వచ్చిన ఎక్కడెక్కడ పట్టుకోవచ్చు కదా, ఇక్కడ చూసినప్పుడు అక్కడ పట్టుకుంటున్నారు వచ్చి.
తర్వాత నేను ఇదిగో నేను సైబర్ క్రైమ్ గురించి
నువ్వు చిన్నగానే నడుస్తున్నావు కదా, వాళ్ళు పట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు, పారిపోలేదు కదా, బండి లేదు కదా.
ఆ! నాకు నేను ఆల్రెడీ మీ పోలీస్ డిపార్ట్‌మెంట్‌కి చాలా సపోర్ట్ అని చెప్పి వీడియోలు చూపిగానే అప్పుడు వాళ్ళు ఓహో! ఓకే. ఓకే. అని అన్నారు. సైబర్ క్రైమ్స్ గురించి వీడియో చేసినాగా నేను.
అవును, అవి ఉంచు, అలాంటి చూపిందని కూడా ఉంటాయి.
అప్పుడు వాళ్ళు చూసిండ్రది. ఆ! అది చూపిచ్చిన తర్వాత అవునవును అని చెప్పి అప్పుడు సరే సారీ వెంటనే సారీ చెప్పిండు.
నాకు కోపం వచ్చేస్తుంది, సెల్ అవ్వగానే సెల్ ఇచ్చేస్తున్నాడు. నీకు చెప్పాడు కాబట్టి నువ్వు ఇచ్చేసావు, మరి నాకు తెలియదు కదా.
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు నా పక్కకొచ్చిర్రు కనుకో, నువ్వు దూరంలో ఉన్నావు. నువ్వు చపాతీ గట్టించుకుంటున్నావు. ఇద్దరు సడెన్‌గా వచ్చారు. ఆడు పొట్ట అనిచ్చిండు. ఈడేమో ఈడు ఈడు నన్ను పట్టుకుండు. పట్టుకొని మేము పోలీస్ డిపార్ట్‌మెంట్ నుంచి వచ్చామన్నారు. సినిమాలో జరిగినట్టే సేమ్. మేము పోలీస్
నాకు వినిపించలేదు.
డిపార్ట్‌మెంట్ నుంచి వచ్చినాం. ఫస్ట్ నీ ఫోన్ ఇవ్వు అన్నారు. అనగానే నాకు వాళ్ళ రూపురేఖలు అర్థమవుతాయి కదా! సరే అని చెప్పి ఇచ్చిన.
కానీ అడగగానే ఇచ్చేసి వాళ్ళు ఎవరు ఏంటని నువ్వు ఎంక్వైరీ చేయలేదు.
నాకు వాళ్ళ వాళ్ళ తీరు నాకు అర్థమైపోద్ది.
చెయ్యాలి, వాళ్ళు ఏదో స్లిప్ చూపెడతారు, అప్పుడు నమ్మాలి. నీకు అర్థమైందిలే, మాకు తెలియదు కదా ఆడవాళ్ళకి.
హ్మ్. వాడు అక్కడి నుంచి పారిపోయే అంత సీన్ ఉండదు గదా! వాడు దొంగోడైనా. వెంటనే పట్టుకుంటా. నేను పరుగుల రాజానిగా.
నువ్వు పరుగుడు రాజావా? నిన్న ఎలా ఉన్నావు?
అవును. నిన్న కళ్ళు పని చేయట్లేదు నిజంగానే.
మరి నేను చెప్పేది అదే,
<chuckles> అంత సామాన్యంగా అంత పబ్లిక్‌లో దొంగలు రారులే.
నువ్వు అనుకుంటున్నావు అలా పట్టిపోయినట్టు 3 మంది ఉంటారు.
హ్మ్. అంతేనంటావా? మీ ఆయనొచ్చాడు చూడు ఎనక్కి. ఎనకున్నాడు.
నీ పక్కనే కూర్చున్నారు అరుగో.
ఓ అమ్మో! నువ్వు భయమైద్ది, నువ్వు అరవకు. సూర్యనారాయణ రాజు గారు క్షమించండి ఏమన్నా తప్పు చేస్తే.
వాడిని ఒక్కటేయండి
సూర్యనారాయణ రాజు గారు కనకాన్ని ఒకటి పీకండి.
ఏరా నేరంట,
ఒకటి పీకండి సూర్యనారాయణ రాజు గారు. పాట్ అని కొడితే కనకమ్మ బయట డోర్ బయట పడాలి పోయి.
కళ్ళు ఇలా గిరగిరా గిరగిరా తిరిగిపోతాయి.
<chuckles> బాగా కొట్టిండు కదా నిన్ను.
ఇంకా కొట్టాడు, అన్ను ముద్దులు పెడతాడు. తాగులోడు కొట్టడం పొద్దునంతా ముద్దులు.
ఫుల్ తాగుతుడా?
మా పాప ఉంటే కూడా నన్ను గిరగిరా తిప్పేసేవారు.
ఆహా. అందుకే ఆయన నిన్ను విడిచిపెట్టి పోలేదు ఇంకా.
అంత మనిషి.
మరో ఫోటో పెట్టుకోవచ్చుగా ఇంట్లో ఆయనది.
సీతానగరంలో ఉన్నది కదా.
ఈడ ఒకటి పెట్టుకో, అప్పుడప్పుడు దండం పెట్టుకో ఆయనకి.
నీకు దండం పెడతాను బాగా తిను అని.
ఏం చెప్పినా తప్పే కనకమ్మ.
ఇల్లు మీ అమ్మ వచ్చారంట.
వెళ్తా ఆగరాదు, తొందర ఎందుకు? ఇప్పుడు నా మొహం చూసి తిడతారు వాళ్ళు, ఏందిరా నీ ముఖం అని. తిట్టించుకోవడం అవసరమా?
నిన్ను అన్నారు, నన్ను అంటారు కనుక మేము పెట్టట్లేదని.
కొంచెం సబ్బుతో మొహం కడుక్కొని పోతా. ఇలా వాడి
సబ్బులు మొక్కలు కడగొద్దు, Original ఇల్లు.
వద్దు, తిడతారు ఇంకా. నీ ముఖం నువ్వు రోడ్ల మీద తిరగడమేనా అంటారు ఇంకా. ఎండాకాలం మొదలైపోయింది ఇంకా.
కానీ చలి ఉందమ్మా, చలి.
చలి ఉందంటావా? చలి.
తిరుపతోడు గోవా టికెట్లు తెస్తాన్నాడంట.
పో మరి గోవాకి.
ఇక్కడే చలితో చచ్చిపోతున్నాం, అక్కడ ఎవడుంటాడు పట్టుకుంటానికి?
ఎండాకాలంలో పో, ఇప్పుడు పోతే బాగోదులే కానీ ఎండాకాలంలో పోయినావు అనుకో బాగుంటుంది.
తిరుపతోడు ఏం మారిపోయాడమ్మా, కంగారు పడదు ఒక్క 2 నెలలు. అబ్బా ఈ నీకు మళ్ళీనే ఉన్నాయి టక్ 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 మంట.
కటక్ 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 అనే కొబ్బరి కొబ్బరి ఇరిగినట్టు ఇరుగుతున్నాయి.
అప్పుడు ఒక కాయ అయిపోయింది.
ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. ఈ డైలాగ్ భలే ఉంది నీది, హాయ్ అండి బాయ్ అండి.